Hi friends, welcome to the my channel. దేశంలోని అతిపెద్ద వినాయకుడిగా నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండల పరిధిలోని ఆవంచలో ఉన్నటువంటి aishwarya ganapathi ఎంతగానో ప్రసిద్ధి చెందింది. దుందుబి నది తీరంలోని లంబోదరుడు aishwarya గణపతిగా అలాగే గుండు గణపతిగా ఎంతగానో ప్రఖ్యాతి చెందాడు. శ్రావణ బెలగోలోని గోమటేశ్వరుడు, చాముండి కొండపైన నందీశ్వరుడు, ఆవంచలో ఉన్నటువంటి వినాయకుడు ఇవి అతిపెద్ద రాతి విగ్రహాలుగా ఎంతగానో కీర్తింపబడుతూ ఉన్నాయి. దేశంలోని మరెక్కడా కూడా లేని విధంగా ఇరవై నాలుగు అడుగుల ఏకశిల aishwarya ganapathi విగ్రహము భక్తులను ఎంతో విశేషంగా ఆకర్షిస్తుంది. క్రీస్తు శకము పదకొండు వందల నలభైలో తైలపుడి అనే రాజు ఇరవై నాలుగు అడుగుల ఎత్తు ఉన్న శిలకు శిల్పులతో గణపతి ఆకారాన్ని చెక్కించారు. మనకు ఇక్కడ ఉన్నటువంటి పురాణాలు చెప్తూ ఉన్నాయి. గణపతి ప్రతిమ నిర్మాణం ఉన్న ఈ సమయంలోనే తన తండ్రి విక్రమాదిత్యుడు చనిపోయాడన్న వార్త తెలుసుకుని శైలపుడు విగ్రహాన్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయినట్లుగా, మళ్ళీ తిరిగి ఇక్కడికి రానట్లుగా తెలుస్తూ ఉంది. దీంతో విగ్రహ నిర్మాణ పనులు, దేవాలయ పనులు ఏమాత్రం పూర్తి కాలేదు. దుందుబి నది ఒడ్డున దూరికి ఊరికి దూరంగా వెలిసినటువంటి aishwarya ganapathi ఆలయము, ఈ ఆలయ నిర్మాణం చేపట్టాలి అని ఇక్కడికి వచ్చే గ్రామస్తులంతా కూడా నిర్ణయించారు. అదే గ్రామానికి చెందిన రఘుపతి రెడ్డి అనే వ్యక్తి తన రెండెకరాల పొలాన్ని కూడా దానం చేశారు. ఆలయ నిర్మాణానికై పలు సేవా ట్రస్టులు వచ్చినట్లే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడికి రాలేదు. గతంలో మహారాష్ట్రలోని మహాలక్ష్మి సేవా ట్రస్ట్ ఈ విషయం తెలుసుకుని గ్రామానికి వచ్చి పెద్ద ఎత్తున aishwarya గణపతికి పూజలు, హోమాలు నిర్వహించారు. ప్రాణప్రతిష్ఠ కూడా చేశారు. ఆలయ నిర్మాణానికి దాదాపుగా పది కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుంది అని, ఇంకా స్థలాలు కొనుగోలు చేయాలి అని అంచనా కూడా వేశారు. అయినా కానీ ఆలయ నిర్మాణం మాత్రం జరగడం లేదు. నిర్మాణం పూర్తి కాకపోయినా సరే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు వినాయక చవితి రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. దేశంలో ఇంత పెద్ద ఏకశిలా విగ్రహము మరెక్కడా కూడా లేదు. ఈ అరుదైన గణపతిని చూడడానికి అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చేస్తూ ఉంటారు. ఈ avancha క్షేత్రము జడ్చర్ల పట్టణం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏకశిలపై కొలువై ఉన్న aishwarya ganapathi అతిపెద్ద విగ్రహం చాలా ప్రత్యేకంగా ఉంది కదా. ఓకే, మరి ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.